గారు.
Good morning Guruji.
నమస్తే అమ్మా. మీ పూర్తి పేరేంటమ్మా?
నమస్తే. బొడ్డుపల్లి పద్మావతి అండి.
అమ్మగారు ఎక్కడి నుంచి చేస్తున్నారు మీరు?
ఆకివీడండి, పశ్చిమ గోదావరి జిల్లా.
పశ్చిమ గోదావరి జిల్లా ఆకువీడు. సో ఎవరు చెప్పారు మనకి ప్రౌఢ యోగా గురించి?
గురూజీ. మా పెద్ద కోడలండి, ఆవిడ జాయిన్ అవ్వింది. ఆవిడ జాయిన్ అవ్వాక నాకు బ్యాక్ పెయిన్ ఉందంటే మళ్ళీ నన్ను జాయిన్ చేసిందండి.
ఓకే. ఎన్ని రోజులు అవుతుందమ్మా మీరు ఈ క్లాస్లో?
10 నెలలు అయింది గురూజీ.
ఓ 10 నెలలు అవుతుంది. Very nice. So ఎలా ఉంది మరి మీ అనుభవం ఏంటి 10 నెలల్లో?
10 నెలల్లో చాలా బాగుంది గురూజీ. నాకు బాడీ స్ట్రెచ్ అయ్యేది కాదండి. ఎక్కడికక్కడ మా మనవడికి స్నానం చేయించాలంటే చాలా కష్టంగా ఉండేది. బాడీ అంతా స్ట్రెచ్చింగ్ ఇప్పుడు చాలా బాగుంది గురూజీ.
మరి ఇప్పుడు మనోడికి స్నానం బాగా చేపిస్తున్నారా?
మనవడు పెద్దోడైపోయాడండి. ఇప్పుడు మనవరాలకి చేయిస్తున్నాను బాగా ఫ్రీగా.
<laughs>